హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నరసాపురంలో గుర్రపుంజి అమ్ముతున్నారు ఫ్రెండ్స్, రైతు బజార్ దగ్గర. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి ఫ్రెండ్స్. చాలా చౌక. ఎంత? 100కే? 100కి ఎన్ని? 100కి ఎన్ని?
100కి 3, 100కి 7.
100కి 7 వస్తున్నారంట. ఇది కొబ్బరి పువ్వు అన్నమాట. కొబ్బరి పువ్వు.
అవునా?
కొబ్బరికాయలు.
కొబ్బరి పువ్వు బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఆ కవర్ ఎంత అది? కవర్ ఎంత?
కవర్ 50 రూపాయలు.
కవర్ 50 రూపాయలు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. బాబాయ్ గారు చాలా బాగా చౌకగా అమ్ముతున్నారు. Okay friends, bye.
తీసుకుంటారా?
ఒక 20 రూపాయలు ఇవ్వండి.
ఆ?
ఒక 20 రూపాయలు ఇవ్వండి.
20?
ఆ.
కవర్ ఇచ్చుకోండి.
ఆ?
50 రూపాయలు, 70 రూపాయలు చేపలు ఇచ్చేస్తాను.
ఈ కవరు 50యా? సరే, కవర్ 50 అంటది.